నేను ఈ పెళ్లికి ఎప్పుడు ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు.
సింపేసావమ్మా.
నిన్ను చెప్తా.
సత్య, నానా నాకు ఈ కట్నం వద్దు నాన్న, నాకు ఈ అమ్మాయి నచ్చింది.
తోసేస్తాడు మళ్ళీ బతికా. సర్లే.
ఎవరు అవునన్నా కాదన్నా.
తేరి మాక రేయ్ నాటకాలు నా కొడక, నా చెల్లెలు ఎవరితోట తిరుగుతుంటే బ్రోకర్ బ్రోకర్ పనులు చేస్తున్నావురా.
అమ్మా, ఆ వంశీని ఎక్కడైనా దాచిపెట్టవా అమ్మా? ఇల్లు
సరే బాబాయ్.
పేర లత్తుకారు నా కొడుకు. చచ్చావే నా చేతిలో ఈరోజు. వాడెవడో హీరో వేషాలు వేసేవాడంట, నా చెల్లెలు వెనకబడ్డాడంట. వాడి రక్తం కళ్ళ చూస్తా ఈరోజు.
బాబు బాబు బాబు, మాకేం తెలదు బాబు.
వాడు ఈరోజు నా చేతిలో చచ్చాడే.
బాబు బాబు, మాకేం తెలదు బాబు.
ఏయ్ నాటకాలోడా, అదేదో బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటుంటే దాని వెనక పడతారా? నరుకుతా బేవాస్ గాన్ని. నాటకాలలో హీరో కాదురా, నిన్ను వాణ్ణి బఫూన్లను చేసేస్తా, బఫూన్లని. ఏయ్ చంపేస్తా. సత్య ఎక్కడా? ఎక్కడా సత్య?
అమ్మా సత్యా, అమ్మా సత్యా.
ఏయ్
అన్నయ్య,
తమ్మ వెళదాం సత్య,
ఎందుకొచ్చావు? నేను రాను, నీతో రాను.
అర్థం చేసుకో.
నా చేయి వదులు, నేను రాను.
రా రా,
అన్నయ్య,
వీడిక్కడేంటి?
అర్థం చేసుకో, రా.
వదులు. వంశీ ఎక్కడున్నావు?
ఇంకెందుకమ్మా నాటకాలు?
అన్నయ్య, వంశీ,
రమ్మన్నానా? పదా.
వంశీ,
బావగారండి, వీడు ఇక్కడే ఉన్నాడు.
గుర్తుందే నీకు? అదెవడో అడ్డమైనోడుతోటి రోడ్డు మీద పడి తిరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని ఏం పీకుతున్నావే? అది నా చెల్లెలు.
గుర్తొచ్చినప్పుడల్లా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవాడివి. నీకెందుకురా చెల్లి? సిగ్గులేదు ఆ మాట అన్న.
నార్మల్ ఓయ్, నీ మొగుడుతోటి మాట్లాడుతున్నావన్న సంగతి మర్చిపోతున్నావు. తాట తీస్తా.
ఆగు. చేయి వేసావంటే మర్యాదగా ఉండదు. పో ఇక్కడి నుంచి.
ఎవరిని చూసుకునే నీకు ఆ ధైర్యం? రమ్మను వాణ్ణి. ఈరోజు నీ సంగతి వాడి సంగతి తేలుస్తా.
వాడు నీలాంటి ఎదవతో గొడవ పడడానికి దొంగ ఎదవ కాదు. తను చాలా మంచోడు.
ఎవడికి వాడు మంచోడే.
నాకు నేను చాలా మంచోణ్ణి.
తనని పెళ్లి చేసుకుంటే పాపం వదినని అందరు అన్నట్టు దొంగోడి పెళ్ళామని ఎవరు అనరు.
నువ్వెవ్వంతోటన్నా తిరుగు, కానీ నేను చెప్పిన నేను పెళ్లి చేసుకోవాలి. డబ్బున్నోని చూసినా ఎవడొచ్చినా నీ పెళ్లి గాంతోటే జరుగుతుంది. అర్థమైందా?
నేను చచ్చినా చేసుకోనరా.
చేసుకున్నాకే చావు. నాకు కావాల్సింది డబ్బు.
రో డోంగ్రే, నీ సెటప్ బాగుందిరా, దొంగ నా ఫ్యామిలీ. అదవత్తిరా నీ చెల్లా. దీనికి ఎవడో దొంగోడే దొరికి ఉంటాడులే. ఆ ఏరియాలో చిన్న దొంగతనం అయిందని వాసనొచ్చిందిరా. ఎందుకు టక్కని నువ్వు గుర్తుకొచ్చావు. పద, జీపులో తీర్ఘం మాట్లాడుకుందాం. పద. మందు తప్పిస్తున్నావా?
సత్యక్క, విలన్నికి లెటర్ ఇమ్మన్నాడు. బాయ్.
సారీ సత్య, ఎంత వద్దనుకున్నా నా గతం నన్ను వెంటాడుతూనే ఉంది. నీకు నిజం చెప్పలేక, చెప్పకుండా ఉండలేక నేను ఎంత నరకం అనిపిస్తున్నానో నాకే తెలుసు. నిన్ను కలవకముందు నాకు సంతోషం అంటే తెలీదు, నిన్ను కలిశాక నాకు బాధ అనేదే తెలీదు. నేను నీకు సరిపోను, కానీ నాకు నీ మీద ఉన్న ప్రేమ మాత్రం నిజం. ఇప్పుడు నేను ఇలా చేయకూడదు, కానీ వేరే దారి లేదు. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను.
వంశీ, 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 వంశీ. విలన్ జగన విలన్ వేరా, ఎందుకు వచ్చావు? నేను చచ్చానో లేదో చూడడానికి వచ్చావా? ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? ఈ మొఖం చూడడానికి నాకు అసహ్యంగా ఉంది. ఈ మొఖాలంతా ఇంతే, నమ్మించి మోసం చేస్తారు.
సత్య, నేను చెప్పేది ఒకసారి, నేను మోసగాడిని కాదు సత్య.
నార్మల్, నాకేం చెప్పకు, నేనేం వినదలుచుకోలేదు. మా అన్నయ్య వచ్చి ఆ రోజంతా గొడవ చేస్తే ధైర్యంగా నా ముందుకు వచ్చి నా చేయి పట్టుకుని నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాల్సిన వాడివి పిరికోట్లా పారిపోయావు కదా. సిగ్గుగా ఉంది వంశీ.
సత్య, ఒక్కసారి నేను చెప్పేది నువ్వు
విని మోసపోయింది చాలు. నేను నేను ఇక వినను.
నన్ను చెప్పని సత్య.
నేను వినను.
I hate you. నేను వినను.
నేను మీ అన్నయ్య ఒకే జైల్లో ఉన్నా తెలుసా?
పెద్దోడు కుర్రాడు కనిపించాడు. చూడు, అక్కడే అక్కడే. చంపి చంపి.
అంటే నువ్వు నా కోసం రాలేదా? డబ్బు కోసం వచ్చావా?
కాదు సత్య, సత్య
మళ్ళీ అబద్ధం చెప్పకు. మా అన్నయ్య దొంగే కాదు, అంత కూడా. నువ్వు కూడా అలాగే నా వంశీ. నీకు డబ్బే కదా కావాల్సింది. మా ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళిపో, హ్యాపీగా ఉండు.
సత్య, నేను చెప్పేది ఒకసారి విను సత్య. నేను డబ్బు కోసం రాలేదు.
నీకు ఎలా చెప్పాలి సత్య, నేను నిజంగా మారిపోయాను. అది నీకు పెళ్ళైందని తెలిసిన తర్వాత తట్టుకోలేకపోయాను.
నాకు పెళ్ళయిందా? ఇది నువ్వు కట్టిన తాళిరా. నేను ఇంకో తన్ని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? అది నీకు నాటకంలా ఉండొచ్చు, కానీ నాకు అది నిజం. వెళ్ళిపో వంశీ, వెళ్ళిపో, నాకు దూరంగా వెళ్ళిపో.
సత్య,
పెద్దోడు ఎందుకు వదిలేసావు? చంపేయాల్సింది.
గన్నుతో ఒక ఉపయోగం ఉందిరా. ట్రిగ్గర్ నొక్కితే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ విన్న వెన్నులో భయం పుడుతుంది. ఫెడ్రిక్స్ వచ్చాడని తెలియాలరా.
Good morning. లేరా, కాసేపట్లో శాశ్వతంగా నిద్రపోదు గాని.
సత్య, సత్య,
అంత తొందరేంట్రా నీకు? ఎక్కడ్రా మాయా? డబ్బెక్కడ దాచారా?
డబ్బు నా దగ్గర లేదు. ఆ అమ్మాయికి ఏం తెలీదు, ప్లీజ్ వదిలేయండి. ఆ అమ్మాయికి ఏం సంబంధం లేదు.
నా గురించి నీకు తెలీదు, ఎప్పుడు చూడలేదు కదరా. ఇది నా పంజా, పడితే పగిలిపోద్ది.
నాకు నిజంగా తెలీదు, మమ్మల్ని వదిలేయండి.
నా డబ్బు కావాలి, లేదా పీస్ పీస్ చేస్తా. నా దృష్టిలో వదిలేయడం అంటే చంపేయడమే.
తనకేం తెలీదు, వదిలేయండి, వదిలేరా.
ఎందుకు తెలీదురా? ఎంతైనా లత్కోర్ నా కొడుకు చెల్లెలు కదా. రేయ్, డబ్బుతే దీన్ని తీసుకెళ్ళు. నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా. నా అడ్డా తెలుసుగా, లంక, ఎదురు లంక.
అరే సత్యాన్ని కాపాడాలి. సత్య తప్ప నాకెవరు లేరు. నా దగ్గర డబ్బు ఎక్కడిది? మాయా ఎక్కడ ఉంటాడో నాకెలా తెలుసు? ఎక్కడున్నాడు? ఎక్కడ ఎక్కడ ఎక్కడ? అదేంటి తెలుసుకో తెలుసుకో అన్నాడు. నేనేదన్నా మిస్ అయినా? అయినా మాయా హస్తినాపూర్లో ఉన్నాడు ఫెడ్రిక్స్కి ఎలా తెలుసు? ఆ ముసలి నా కొడుకు దొరికిపోయి ఉంటాడు. మా ప్లాన్ ముందు నుంచి రంజిత్ కుమార్ గారికి తెలిసి ఉంటుంది.
కింద పోలీసులు వచ్చిండ్రు మాస్టర్.
నాకు ఆ రోజు ఏదో తేడా కొట్టింది. ఈయన్ని చూస్తే పెద్ద తేడా. ఈ నా కొడుకులిద్దరూ కుమ్మక్కై ఉంటారు. అయినా నా రూమ్కి ఎలా వచ్చాడు? మొత్తం ఆ నా కొడుకే చెప్పుంటాడు. వీడికి మాయా దొరుకుంటాడా? ఫెడ్రిక్స్ గాడు ఎందుకు వచ్చాడు? డబ్బు గురించి ఎందుకు అడిగాడు? అంటే మాయా ఎవరికీ దొరకలేదు. మాయా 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 ముందు నుంచే ప్లాన్ చేసి ఉండి ఉంటాడు. గన్ తెచ్చాడు, మమ్మల్ని తేవద్దన్నాడు. అయినా గన్లో బుల్లెట్స్ లేవు కదా. అంటే మేము చూడకుండా ఎప్పుడో బుల్లెట్స్ పెట్టుంటాడు. ప్లాన్ అంతా వాడే చెప్పాడు. నేను అట్నుంచి వద్దామంటే వాడే ట్రాన్స్పోర్ట్ బిల్డింగ్ నుంచి చేయగలమన్నాడు. అయినా వాడే బ్యాగ్స్ ఎక్కడో దాచుంటాడు. కానీ ఎలా, ఎక్కడా, ఎలా చేయగలడు? గుర్తొచ్చింది, బ్యాగ్స్ కొనడానికి మేద్దరం వెళ్ళాం. అక్కడే అక్కడే ఎక్స్ట్రా బ్యాగులు కొని ఉంటాడు.
కితే బేగా ఐసే
మూడు బ్యాగులు సరిపోతాయి కదా.
పైసలు ఇచ్చిరా.
అవును, పీసీ గన్ పడేసేటప్పుడు ఏ రూట్లో వెళ్ళాం? వాడు ఖచ్చితంగా అదే రూట్లో జంప్ అయి ఉంటాడు. మోయినాబాద్. వాడే మోయిన్ బ్రదర్స్ కార్గో కంపెనీ నుంచి గ్యాస్ కట్టలు పార్సల్ చేయమన్నాడు. మోయినాబాద్, మోయిన్ బ్రదర్స్ ఏదో ఉంది.
డబ్బులు దొబ్బే గేమ్ తప్పితే డబ్బులు.
పీసీ గన్ తీసుకెళ్ళేటప్పుడు వాడు ఒక్క నిమిషం జంప్ అయ్యాడు. ఆ టైంలోనే వాడు బ్యాగ్స్ మార్చుంటాడు. అంటే ఈ బ్యాగ్స్ అన్నీ Moinabad, Moin brothers cargo company. అంటే ఖచ్చితంగా డబ్బంతా అక్కడే ఉంది. నా పార్సిల్ ఎక్కడా? హైదరాబాద్ నుంచి నా పార్సిల్ వచ్చింది ఎక్కడా?
నీ పార్సల్ ఓకే. నీ పేరేంటి?
మాయలూరి మదన్.
మాయలూరు మదన్నా? మొన్న వచ్చినాడు ఎవడు? మా ఇద్దరు మల్లిగాడా?
వాడే నన్ను పంపించాడు. ప్లీజ్ ఆ పార్సిల్ ఎక్కడుందో చెప్పు.
ఎవడో పడితే వాడొస్తే ఇవ్వం.
ఏయ్, అది నా పార్సిల్, మర్యాదగా చెప్పు, లేకపోతే నా చేతిలో చస్తావు నా కొడక.
కొట్టు చంపు. గొడవ చూసావుగా ఎంత పెద్దగా ఉందో. వెతకడానికి రెండు రోజులు పడుతుంది. స్లిప్ తీసుకురా, రెండు నిమిషాలు చూసిస్తా.
రేయ్, నేను వచ్చిన విషయం వాడికి చెప్తే నువ్వు అవుట్రా నా కొడక.
Hello
Hello my darling Dongre, how are you? బాగున్నారా? దయచేసి మీ అందమైన ఫేస్ టర్నింగ్ ఇవ్వండి. ఏంట్రా షాక్ అయ్యావా నేను ఇక్కడ ఎట్లా వచ్చానని?
మాయలూరి మదన్.
నువ్వు దొంగనా కొడుకువిరా, నేను దొంగనా కొడుకుని, పోలీసు నా కొడుకుని. ఏంటికన్నా నీకు లవ్ అంట? నేనుండగా డబ్బు తీసుకెళ్ళి దాన్ని కాపాడిస్తావా? అది ఎలాగపోద్ది. నాకు డబ్బు ఇచ్చేసి నీ ప్రాణాల్ని కాపాడుకో.
రేయ్, సత్య లేకపోతే నేను లేనట్టేరా. ఏం పీక్కుంటా పీక్కో నా కొడక. పదండ్రా. ఎక్కడ రావాడు?
అటు వెళ్ళిపోయాడు కదా.
రేయ్
ఒక దొంగ నా కొడుక్కే తెలుసు ఇంకో దొంగ నా కొడుకు గురించి.
ఆగు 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 రే, నీ చెప్పేది నువ్వు. ఇప్పుడు టైం లేదు. వాడు సత్యాన్ని ఎదురులంక తీసుకెళ్ళిపోయాడు రా.
సత్య ఎదురు?
అవును.
మీరిద్దరు గన్స్ పారేయండిరా, ఇక్కడి నుంచి తప్పించుకోలేరు.
నువ్వు పద.
ఫైనల్ గా చెప్తున్నాను, డబ్బులు అక్కడే పెట్టి సరెండర్ అయిపోండ్రా.
వంశీ, పద పద పద.
ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ తోనే గేమ్స్.
ఆగు, నేను చెప్పేది నువ్వు. రే మాయా, మన ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే. మనకి ఇక టైం లేదు. రేపు కల్లా డబ్బు ఎదురులంక తీసుకెళ్ళిపోతే మీ చెల్లిని చంపేస్తాడు రా.
ఎవడికి కావాలరా చెల్లెలు? నాకు కావాల్సిందే డబ్బు, డబ్బు, డబ్బు. అర్థమైందా? డోంగ్రే నా కొడుకుని తప్పించుకోవాలి. నాతో చేతులు కలుపు, మన ఇద్దరం కలిసి వండేసేద్దాం. సగం డబ్బిస్తా, సగం సగం. నాతో చేతులు కలుపు, ఆలోచించకు. కాల్చు.
రేయ్ రేయ్, నా డబ్బు, నా డబ్బు! రేయ్,
డోంగ్రే సాలే.
నన్నేద్దామనుకున్నావురా నువ్వు? నువ్వు కాకి వేసుకున్నప్పటి నుంచి కుత్తేవిరా. నేను అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే కమీనా కమీనా హూమై. రేయ్!
రే దొంగ కొడుకా, అన్నా వచ్చాడు వచ్చాడు, కాల్చేయ్. మారన్నా మార్, మారన్నా మార్, ఎస్ఎస్ఐ చంపేయ్.
ఏయ్, గన్ను ట్రిగరు నొక్కడానికి గట్స్ అవసరం లేదురా. ఏ బచ్చానో కొడుకైనా నొక్కుతాడు. బచ్చగాడు అయితే గన్ను పట్టు, తోపైతే అన్ని వదిలేసి రారా రారా చూసుకుందాం.
మార్ మార్.
ఏమో అన్నావు కదరా.
ఏం కోరుకున్నా?
ఇలానే నీ ఒళ్ళో పోవాలని కోరుకున్నాను.
ఒక చెలియేగా నువ్వేదేదో, ఒక చలియేగా నువ్వేదేదో, నా మనసంతా మలచినే ఒక ఆశేగా నా మనసంతా
రేయ్ దొంగ నా కొడుక, ఇసుకేసావేంట్రా?
నేను దొంగ నా కొడుకుని కాదని ఎవడన్నాడు రా? నేను దొంగ నా కొడుకునే. బతుకుదాం అనుకున్నాడు, భయంతో పోతాడురా. పోదామని డిసైడ్ అన్నాడు, అవతలాడు ప్రాణం తీసే పోతాడురా.
వినరా సత్యం జీవిత మర్మం, మనసుకి మలుపే జీవిత పాఠం.
సత్య,
వంశీ,
నువ్వెప్పుడు నన్ను విలన్ అనేదాన్ని కదా, అది నిజమే. నిజంగానే నేను విలన్నే.
లేదు వంశీ, లేదు, నాకెప్పటికీ నువ్వు హీరోవే.
పద.
ఏయ్! ఏమిటి కోసమా నువ్వు నాతో ఆ రోజు గొడవ పడింది? నీ చెల్లెలు కష్టాల్లో ఉంది అంటే ఏదో అనుకున్నా, మడిచి నా చేతిలోనే పెట్టావు కదరా నా కొడక. దొంగోని చెల్లెలు దొరసానెట్లయితదిరా? డబ్బేడా?
నాకు కావాల్సిన సత్యారా, డబ్బు కాదు.
ఏయ్ పట్టుకపో, డబ్బాడబెట్టి పట్టుకపో.
నీకు చెల్లిగా పుట్టినందుకు సిగ్గేస్తుందిరా. అన్నయ్య అని మాటకి అర్థం లేకుండా చేసావు కదరా.
ఏయ్, నీకు కావాల్సిన డబ్బే కదా, నా చూపిస్తా.
అవురా.
తీసుకో.
ఏంద్రా చూస్తున్నావు? ఈ డబ్బు నాదే, నాదే. మళ్ళీ నా కంటికి కనిపించకు. బో, దాన్ని తీసుకొని పోతానన్నావుగా. బో.
రేయ్, నీకో లక్ష ఇస్తా, ఆ పడవ కూడా తీరా.
లక్ష రూపాయలా? సరే సారు.
ఇంజిన్ స్టార్ట్ చేయరా,
చూడంటే నీదేరా నా కొడక.
త్వరగా పోనీ. అలసిపోయా సత్య,
వంశే,
పరిగెత్తి పరిగెత్తి అలసిపోయా.
వంశే, వంశే, వంశే,
ఇంక చాలు. నీ దగ్గర ఇంకో విషయం దాచా.
నా డబ్బురా రే దొంగరా కొడక. వంశే.
నా పేరు కోటిరా నా కొడకా.